దయచేసి ఈ వర్ణనలు వింటున్నప్పుడు అందరూ కూడా కులాభిమానంతో కాకుండా భారతీయమైన అభిమానంతో వినండి. ప్రత్యేకించి ఏ ఉద్దేశంతో వీటిని చెబుతున్నాము అంటే, ఈవేళ కుల స్వరూపాలు మారాయి, కుల వృత్తులు మారాయి. అందువలన నేను విద్యావంతులైన వారందరూ బ్రాహ్మణులు అన్నాను. మరి క్షత్రియులు ఎవరు? అప్పుడు క్షత్రియులు వీరోచిత ధర్మంగా యుద్ధాలు చేసేవారు, దేశ రక్షణ బాధ్యత, దేశ పరిపాలన బాధ్యత వహించేవారు. అంచేత ఈ రోజుల్లో క్షత్రియులు అంటే దేశాన్ని పరిపాలించే రాజకీయ నాయకులంతా క్షత్రియుల కిందే లెక్క. దేశాన్ని రక్షించేటువంటి సైన్యం, మిలిటరీలో ఉండేవారంతా క్షత్రియుల కిందే లెక్క. ఆ పైన రక్షణ బాధ్యత వహిస్తున్న రక్షక భట శాఖ, పోలీసు డిపార్ట్మెంట్ అంతా క్షత్రియుల కింద లెక్క. ఇలా తీసుకుంటే మనకి ఏ రకమైన చికాకులు ఉండవు. అప్పుడు అన్ని వర్ణనల్ని మనం అంగీకరిస్తాం. లేకపోతే వాళ్ళు ఏదో ఎక్కువ చెప్పుకున్నారు, మమ్మల్ని ఏదో తక్కువ చేశారు, ఈ మాటలన్నీ తప్పు. తీసుకోవలసిన విధానం ఇది. అంచేత రాజకీయ నాయకులు, మిలిటరీలో ఉండేటువంటి సైనికులు, రక్షణ వ్యవస్థలో ఉండే పోలీసులు ఎలా ఉండాలో ఒక్క మాటలో చెబుతున్నాడు. 5 10 చేయని వారు మా క్షత్రియులు అంటాడు. చమత్కారంగా చెప్పడం తెనాలి రామకృష్ణుడి లక్షణం. 5 10 చేయని వారు అంటే ఏమిటండి? 5 10 చేయడం ఏమిటి? 5 రూపాయలు ఇస్తే వడ్డీ వ్యాపారం చేస్తే 10 రూపాయలు అవ్వచ్చు 5 ఏళ్లకి, లేదా 6 ఏళ్లకి, 10 ఏళ్లకి పోని. 5 10 చేయడం అంటే మరి వడ్డీ వ్యాపారానికి సంబంధించిన మాట అయితే వైశ్యుల గురించి చెప్పాలి, ఇక్కడ ఎలా చెబుతారండి? కానీ ఇక్కడ 5 10 చేయడం అంటే చమత్కారం. ఇది 5, ఇది 10 అంటే ఒంటి చేత్తో ఇలా అంటే 5, రెండు చేతులతో ఇలా అంటే 10. అంటే ఆ రోజుల్లో ఆ క్షత్రియులు ఎవరికీ తల వంచి నమస్కరించేవారు కాదు. గమనించండి, మిలిటరీలో ఉండే సైనికులు ఎప్పుడూ కూడా తల వంచి నమస్కరించే పరిస్థితుల్లో ఉండకూడదు. పౌరుషంతో ధైర్యంగా హిమాలయ పర్వత శిఖరాలతో సమానంగా వాళ్ళు నిలబడాలి తప్ప వాళ్ళ తల్లిదండ్రులకి గురువులకి తప్ప శత్రువుకి తల వంచి నమస్కరించే పరిస్థితుల్లో మిలిటరీ వాళ్ళు ఉండకూడదు. పోలీసులు ఎవరికి 5 10 చేసే పరిస్థితి ఉండకూడదు. అంటే చేతులు వంచి నమస్కరించి బాబు అడియేం దాసోహం అనే పరిస్థితి పోలీసులకు రాకూడదు. ఒక జిల్లాకి అత్యున్నత అధికారి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఎస్పీ దగ్గర నుంచి ఏఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ, చివరి కానిస్టేబుల్ వరకు కూడా ఎంత ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తినైనా సరే లాక్కు రాగలగాలి స్టేషన్కి. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మాభిమానాన్ని చంపుకుని ఎవరికో దాసులుగా ఉండకూడదు, స్వతంత్రంగా ధైర్యంగా మాట్లాడగలగాలి. ఇది మనం ఆలోచించాల్సిన వ్యవస్థ. ఆ పైన వైశ్యులు ఆ రోజుల్లో వ్యాపారస్తులు. అంచేత ఇప్పుడు వ్యాపారం చేసేవాళ్ళంతా వైశ్యులే నా దృష్టిలో. కులం రీత్యా వైశ్యులు, కోమట్లు ఈ వాడుక పక్కనట్టండి. వ్యాపారం చేసేవాళ్ళంతా వైశ్యులే. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళందరూ ఎలా ఉండాలయ్యా? ఆ రోజుల్లో వైశ్యులు ఎలా ఉండేవారంటే సముద్రంలో ఉండేటువంటి నవనిధులన్నీ తెచ్చేవారట. ఏమిటి నవనిధులు? నవనిధులు మహాపద్మశ్చ పద్మశ్చ శంఖో మకరకచ్చపౌ ముకుంద కుంద నీలాశ్చ ఖర్వశ్చ నిధయో నభ. పద్మము, మహాపద్మము, శంఖము, మకరము, కచ్చపము, ముకుందము, కుందము, నీలము, ఖర్వము, ఈ 9 రకాలని నవనిధులు అంటారు. నవరత్నాలు లాంటివి. ఇవి సముద్రంలో ఉంటాయి, అందుకే సముద్రాన్ని రత్నాకరము అంటారు. నవరత్నాలు అందులో ఉంటాయి కాబట్టి దాన్ని రత్నాకరము అంటారు. ఆ సముద్రాల్ని అట్టడుగున పరిశోధనలు చేసి వాళ్ళ రత్నాలు పట్టుకొచ్చేవారు. వైశ్యుల యొక్క పరిశోధనలు, వాళ్ళ వ్యాపారాలు అలా ఉండేవి. అంటే ఈవేళ వ్యాపారస్తులు కూడా ఎక్కడెక్కడో ఉండేటువంటి వస్తువులన్నీ తెచ్చి మన దేశంలో అందించాలి. మన దేశంలో ఉండే వస్తువులను కూడా ఇతర దేశాలకి పంపాలి, తప్పు లేదు. కానీ మన దేశం వాళ్ళకి అందాక పంపాలి. ఇంతకీ ఆ కాలంలో వ్యాపారస్తులు సముద్రాల్లో ఉండేటువంటి అట్టడుగున ఉండేటువంటి రత్నాలను కూడా శోధించి తెచ్చి వాటిని సంచి మొదలు పెట్టి వ్యాపారం చేసేవారట. సంచి మొదలు, ఇదో విచిత్రమైన మాట అండి. సంచి మొదలు అంటే ఓ సంచిలో పోసి మొదలు అక్కడ పెట్టడం కాదు. సంచి మొదలు అంటే పెట్టుబడి అని అర్థం, క్యాపిటల్. ఎందుకని వ్యాపారానికి మొదటి సంచి అక్కడ పెట్టారనమాట. అంటే ఇగో ఈ ముందు పెడుతున్నా నేను సంచి మొదలు. సంచి అంటే 1000 రూపాయలండి లెక్క. అరసంచి అంటే 500. ఎప్పటికీ కూడా పల్లెటూళ్ళలో ఇవాళ ఏదో అక్కడికి వెళ్ళామండి, ఓ సంచి రూపాయలు తెచ్చుకున్నామండి, ఓ అరసంచి తెచ్చుకున్నామండి అంటారు. సంచి అంటే 1000, అరసంచి అంటే అరవెయ్యి, 500. ఎందుకంటే పూర్వం నాణ్యాలని ఓ సంచిలో పోసేవారు. ముఖమల సంచులు ఎప్పటికీ ఇస్తారు పూర్వకాలం సంచులు. ఆ సంచిలో సరిగ్గా 1000 నాణ్యాలు పట్టేవి. అరసంచి అంటే అందులో సగం. అందుకని వాళ్ళు ముందు 1000 నాణ్యాల సంచి అక్కడ పెట్టి మాట్లాడేవారు. అంత సంపన్నులుగా ఉండేవారు, పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉండేవారు, ఇతర దేశాల వారితో వ్యాపారాలు చేసేవారు. కానీ దేశభక్తి, దైవభక్తి ఈ రెండు కూడా వైశ్యులలో అప్పటికీ ఇప్పటికీ కూడా ఉన్నాయండి, మొహమాటం ఏం లేదు. అంచేత వ్యాపారం చేసేవాడికి దైవభక్తి చాలా ముఖ్యం. మిగిలిన వాళ్ళకి ఉన్నా లేకపోయినా ప్రమాదం లేదేమో కానీ వ్యాపారస్తుడికి దైవభక్తి, పాపభీతి లేకపోతే దేశాన్ని దోచుకు తినేస్తాడు. అందుకని వైశ్యులే కాదు, వ్యాపారంలో ఉన్న వారందరికీ నా విజ్ఞప్తి ఏమిటంటే దైవభక్తి, పాపభీతి కలిగి ధార్మికమైన వ్యాపారం చేయండి. రూపాయి వస్తువుకు పావలా లాభం వేసుకుంటే తప్పులేదు, కానీ రూపాయికి రూపాయి, రూపాయికి 2 రూపాయలు, రూపాయికి 10 రూపాయలు లాభం వేసుకుంటే దేశాన్ని దోచేసినట్టే లెక్క. ఇది ఆలోచన చేయాలి. ఇవి ఇలా ఉండగా నాలుగో వర్ణంగా చెప్పబడేటువంటి శూద్రుల గురించి ఎలా వర్ణించారంటే, ఈ రోజుల్లో ఎవరయ్యా ఈ వ్యాపారం కాకుండా, ఆ విద్యారంగం కాకుండా, అలాగే మేధావి రంగం కాకుండా, అలాగే ఈ రాజకీయ నాయకత్వము, పోలీసుల రంగము, మిలిటరీ రంగము కాకుండా ఇతర వృత్తులైనటువంటి వారు చాకలి పని, మంగలి పని, వ్యవసాయము మొదలైనవన్నీ చేసేవారంతా నాలుగో వర్ణం కింద వస్తారు. నాలుగో వర్ణము అనగానే ఒక మాట మనస్సులో పెట్టుకోవాలండి. వరసలో ఒకటోది ఎక్కువ, నాలుగోది తక్కువ అని కాదు. పొరపాటున అదేం చెప్పాల. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. వాళ్ళ వాళ్ళ గుణాలను బట్టి, కర్మలను బట్టి, వాళ్ళు చేయాల్సిన పనులను బట్టి నేను విభాగం చేశాను తప్ప ఇందులో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చెప్పలేదండి. నలుగురు నాలుగు పనులు చేయాలి. ఎక్కువ అంటే చాకల పని చాకల చేయాలి, మంగళ పని మంగళ చేయాలి. చాకల పని ఎక్కువ మంగళ పని ఎక్కువ అంటే అర్థమవుతుంది ఎలా చెప్తాం? జుట్టు పెరిగినప్పుడు మంగళ పని ఎక్కువ, బట్టలు మార్చినప్పుడు చాకల పని ఎక్కువ. ఏది ఎక్కువ అంటే ఎవరు చెబుతారండి? అవసరాన్ని బట్టి ఉంటుంది అది. అంచేది ఈ పనులు కర్మచారి పనులు అంటమే ఈ పనులు చేసే వాళ్ళందరూ ఎలా ఉండేవారు, ఎలా ఉండాలి, ఎంత ఆత్మాభిమానంతో ఆ రోజుల్లో ఉండేవారో ఒక పద్యం చెబుతున్నాడు చూడండి. ఏమి శూద్రులంటే సామాన్యమా? నాలుగవ జాతి వర్ణము అంటే తక్కువగా ఎందుకు అంచనా వేస్తారు, ఎందుకు మాట్లాడతారు? అసలు వారి పుట్టుక ఎంత గొప్పదండి, వారు చేసే పనులు ఎంత గొప్పవండి. హరమౌళిహీరము అచ్యుత చరణాబ్జమరం దధారా, హరమౌళిహీరము అచ్యుత చరణాబ్జమరం దధార, జాహ్నవి లోకేశ్వరి తమ సోదరియగునట, జాహ్నవి లోకేశ్వరి తమ సోదరియగునట, పురి వెలమల భాగ్యమహిమ పొగడగ వశమే. ఇక్కడ వెలమలు అన్నారు. ఈ నాలుగవ జాతిలో పూర్వం వారు ఒక భాగం కాబట్టి బ్రహ్మక్షత్రియ వైశ్యులు తప్ప మిగిలిన వారందరికీ ఇది వర్తిస్తుంది. ఈ కాలంలో నాలుగవ జాతి అంటే నేను స్పష్టంగా చెప్పాను, పైన చెప్పిన మూడు పనులు కాకుండా వేరే పనులు చేసేవారందరూ వస్తారు. అది నాలుగవ కేటగిరీ అంతే తప్ప తక్కువ కేటగిరీ అని ఎక్కడా చెప్పాలి. పైగా వారే ఎక్కువ వారు, వారిని మనం గౌరవించాలని ప్రత్యేకంగా చెబుతున్నాను చూడండి. వారి పుట్టుక ఎక్కడదండి? పురుష సూక్తంలో చెప్పినట్టుగా బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృత ఊరూతదస్య యద్వైశ్య పద్భ్యాగుం శూద్రో అజాయత. పాదముల నుండి ఈ నాలుగవ జాతి పుట్టింది అంటే పాదములు తక్కువ శిరస్సు ఎక్కువ అని ఏం చెప్పలేదండి. మనిషి అన్నాక అన్ని అవయవాలు ఒకటే. పాదములు ఎక్కువ శిరస్సు తక్కువ అంటే ఆలోచించేటప్పుడు శిరస్సు ఎక్కువ, నడిచేటప్పుడు పాదాలు ఎక్కువ. నడిచేటప్పుడు ఆలోచిస్తూ కూర్చున్నాం అనుకో పడతావు ముందుకెళ్ళి, అప్పుడు పాదములే ఎక్కువ. ఆలోచించేటప్పుడు నడుస్తూ కూర్చున్నాం అనుకో అప్పుడు పడతావు ఖచ్చితంగా. అందుకని ఆలోచించేటప్పుడు శిరస్సు ఎక్కువ. అంచేత నాలుగు రకాల కులాల్లో ఏది ఎక్కువ అంటే సందర్భాన్ని బట్టి ఉంటుంది తప్ప ఎప్పుడూ ఒకళ్ళ ఎక్కువ కాదు, ఎప్పుడూ ఒకరు తక్కువ కాదు. పద్భ్యాగం శూద్రోజాయత, పాదాల్లో పుట్టడం ఎంత గొప్ప విషయం అంటే అక్కడ పుట్టింది సామాన్యమైందా? హరమౌళిహీరము అచ్యుత చరణాబ్జమరం దధార. శివుడి తల మీద ఉండే వజ్రం ఎవరండి? గంగానది. ఆ గంగానది అక్కడ పుట్టింది. గంగానది విష్ణుపాదోద్భవి. పైగా ఇంకో మాట, అచ్యుత చరణాబ్జ మరందధార. అచ్యుతుడంటే విష్ణువు. అచ్యుతుని పాదాలలో పుట్టినటువంటి మరంద ధార, పాదాల్లో తేనెలా పుడుతుందండి? పాదాల నుంచి చెమట పుడుతుంది కానీ, అందుకే చరణ అబ్జ అన్నాడు. అబ్జం అంటే తామరపు. విష్ణుమూర్తిని పద్మపాదుడు, పద్మనేత్రుడు, పద్మాక్షుడు, పద్మహస్తుడు అంటారు కదా. అందుకని ఆయన పాదాలు పద్మాలు లాంటివి. పాదం పద్మమైనప్పుడు ఆ పాదం నుంచి స్రవించిన గంగానది ఆ పద్మంలో ఉన్న మకరందం అవుతుంది ఖచ్చితంగా. విష్ణుమూర్తి పాద పద్మాల నుంచి పుట్టినటువంటి మరంద ధార తేనె ప్రవాహమే గంగానది.
అది విష్ణుమూర్తి యొక్క పాదం నుంచి పుట్టడం అంటే ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది? కిందటి భాగంలో మనం చెప్పుకున్న వామనావతారం త్రివిక్రముడుగా రూపొందినప్పుడు, త్రివిక్రమావతారం ధరించినప్పుడు ఒక కాలితో ఆయన సత్యలోకం వరకు ఆక్రమించాడు. ఇంకో కాలితో ఆయన కింద అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ అని పాతాళలోకం వరకు ఆక్రమించాడు. అలా ఆక్రమించినప్పుడు ఈ బ్రహ్మాండం అంతా ఒకటే కదండి, 14 లోకాలు కలిపి ఇదంతా ఒక గుండిగా ఆకారంలో ఉంది అనుకుందాం, కటాహము అంటారు దాన్ని. అప్పుడు విష్ణుమూర్తి యొక్క కుడికాలి బొటనవేలి గోరితో ఆ సత్యలోకం పైభాగంలో ఉండే కటాహం పైభాగానికి ఇలా బీట పెట్టాడు, ఒక బీట. ఆ బీట పెట్టడం వల్ల అవతలి లోకంలో ఉండేటువంటి గంగానది, కాంతి ప్రవాహ రూపంలో ఉన్న గంగానది యువతలికి వచ్చింది. విష్ణుమూర్తి యొక్క కుడికాలి బొటనవేలి గోరితో ఆ సత్యలోకం పైభాగంలో ఉండే కటాహం పైభాగానికి ఇలా బీట పెట్టాడు, ఒక బీట. ఆ బీట పెట్టడం వల్ల అవతలి లోకంలో ఉండేటువంటి గంగానది, కాంతి ప్రవాహ రూపంలో ఉన్న గంగానది యువతలికి వచ్చింది. ఎలా వచ్చిందయ్యా? ఆయన ముందే తన కుమారుడైన బ్రహ్మదేవుడికి సూచించాడు, అబ్బాయి నేను గోటితో బీట పెట్టబోతున్నా, అక్కడ గంగానది ఇక్కడికి ప్రవహించేలా చూడవయ్యా అని. అప్పుడు బ్రహ్మదేవుడు సత్యలోకంలో ఉంటాడు, ఆయన పైలోకంలో ఉన్నవాడికి ఆ పని తేలిక, ఎందుకంటే ఆయన పైలోకంలో ఉన్నాడు కాబట్టి. ఆయన ఆ బ్రహ్మాండం అవతలికి వెళ్ళి